Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ ప్రజాభవన్లో తొలిసారిగా ముఖాముఖి భేటీ అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పరిష్కారానికి నోచుకోని విభజన అంశాలపై ఇందులో చర్చించారు. ప్రధానంగా భేటీలో చర్చించిన అంశాలను Telangana deputy CM Mallu Bhatti Vikramarka, AP మంత్రి సత్యప్రసాద్, ఇతర మంత్రులు మీడియా సమావేశంలో వెల్లడించారు. రాష్ట్ర విభజన సమస్యలపై ప్రజాభవన్లో సుమారు 2 గంటల పాటు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చించారు. సమస్యల పరిష్కారానికి రెండు రాష్ట్రాల మంత్రులతో ఉపసంఘం వేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా వెల్లడించారు. శాఖల వారీగా చర్చల కోసం ఉన్నతాధికారులతో మరో కమిటీని వేస్తామని తెలిపారు. ప్రభుత్వ ప్రధానాధికారి స్థాయిలో చర్చల ద్వారా పట్టు విడుపులతో సమస్యలు పరిష్కరించుకోవాలని ముఖ్యమంత్రులు నిర్ణయించినట్టు తెలిపారు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేయాలని రెండు రాష్ట్రాలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు డ్రగ్స్కి దూరంగా చేయాలని, డ్రగ్స్ నిర్మూలనకు సహకరించాలని ఇద్దరు ముఖ్యమంత్రులు తీర్మానం చేసినట్లు మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇటీవల డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీం చేస్తున్న కృషిని అభినందించిన ఏపీ సీఎం చంద్రబాబు రెండు రాష్ట్రాలకు చెందిన డీజీ స్థాయి అధికారులతో కమిటీ వేయాల్సిందిగా నిర్ణయించారు. డ్రగ్స్తో పాటుగా సైబర్ క్రైమ్ అరికట్టేందుకు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని ఇద్దరు ముఖ్యమంత్రులు సూచించారు. యాంటీ నార్కోటిక్స్, సైబర్ క్రైమ్ అరికట్టేందుకు రెండు రాష్ట్రాల మధ్య ఉమ్మడి పోరాటం చేసి రెండు రాష్ట్రాలు కాపాడుకునేందుకు ముందుకెళ్లాలని నిర్ణయించినట్టు మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు ఏపీలో కూడా చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి సత్యప్రసాద్ వివరించారు. ఉత్తరప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్ ఏవి రాజమౌళిని డిప్యుటేషన్పై పంపేందుకు కేంద్రం సమ్మతి తెలియజేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు పేషీలో సేవలందించబోతున్నారు రాజమౌళి. 2014-19 మధ్య చంద్రబాబు పేషీలో ఆయన పనిచేశారు. రాజమౌళి రాకతో మొత్తం మీద 4కు చేరబోతోంది సీఎం పేషీలో ఐఏఎస్ల సంఖ్య. ఏపీ సీఎం చంద్రబాబు పేషీలోకి కీలక ఐఏఎస్ అధికారి రాబోతున్నారు. యూపీ కేడర్కు చెందిన ఐఏఎస్ ఏవి రాజమౌళి సోమవారం రిపోర్ట్ చేయనున్నారు. ఆయన డిప్యుటేషన్కు అపాయింట్మెంట్స్ కమిటీ ఇప్పటికే సమ్మతించింది. రాబోయే 3 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో పనిచేసేందుకు రాజమౌళికి అనుమతిచ్చింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాజమౌళిని తమకు కేటాయించాలంటూ డీఓపీటీకి, యూపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేంద్రం ఆయన్ను డిప్యుటేషన్పై పంపించేందుకు అంగీకరించింది. 2003 బ్యాచ్కు చెందిన రాజమౌళి గత టీడీపీ ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో డిప్యుటేషన్పైనే పనిచేశారు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా ఉండే ఆయన సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడు కూడా ఆయన సీఎంఓలోనే విధులు నిర్వర్తించనున్నారు. ఆయన రాకతో సీఎంఓ అధికారుల సంఖ్య 4కు పెరిగింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్ర, సీఎం కార్యదర్శిగా ప్రద్యుమ్న, అదనపు కార్యదర్శిగా కార్తికేయ మిశ్రా విధులు నిర్వర్తిస్తున్నారు. నాలుగో అధికారిగా రాజమౌళి విధుల్లో చేరనున్నారు.
ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వినతి మేరకు ఏపీకి కృష్ణతేజ్ కూడా దాదాపు లైన్ క్లియర్ అయింది. కేరళ ప్రభుత్వం ఆయన్ను రిలీవ్ చేసేందుకు ఆమోదం పలికింది. కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు సోమవారం అపాయింట్మెంట్స్ కమిటీ ఆమోదించనుంది. కృష్ణతేజ బుధ గురువారాల్లో ఏపీలో రిపోర్ట్ చేయనున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ శాఖల్లో కీలక అధికారిగా కొనసాగే అవకాశం ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారిగా ఈరోజు రాబోతున్నారు. చంద్రబాబు నివాసం నుండి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వరకు భారీగా రాబోతున్నారు చంద్రబాబు. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు రాకతో భారీ ఏర్పాటు చేసింది తెలంగాణ తెలుగుదేశం. భారీగా ఏర్పాటు చేశారు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. ట్రస్ట్ భవన్లో తెలంగాణ టీడీపీ ముఖ్య నేతలతో సమావేశం కాబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. టీడీపీ నూతన అధ్యక్షుడి నియామకం, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, సభ్యత్వ నమోదు తదితర అంశాలపై తెలంగాణ నేతలతో చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. ఆత్మీయ సమ్మేళనంలో కూడా చంద్రబాబు పాల్గొనబోతున్నారు. కడప జిల్లా పర్యటనలో ఉన్నారు మాజీ సీఎం వైఎస్ జగన్. వాళ్ళ పులివెందుల్లో తన క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. పార్టీ కార్యకర్తలతో, నేతలతో సమావేశం కాబోతున్నారు. ఈ సందర్భంగా రేపు వైఎస్ఆర్ జయంతి పురస్కరించుకుని ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనలు చేయనున్నారు. cm revanth reddy రేపు ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్నారు. ఏపీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో విజయవాడలో జరిగే దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సభకు హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్కు వెళ్లనున్నారు.